ఫ్రెండ్స్, నేను ఇదిగో ఉల్లిగడ్డలు తీసుకున్నానండి. ఇవన్నీ చిన్నవి కట్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇవి మెత్తళ్ళు నీళ్లు కాగబెట్టి ఆ నీటిలో వేసాను. ఒక ఐదు నిమిషాలు అట్లా ఉంచి కడగగానే ఇంత నీట్గా వస్తాయి. సో ఇప్పుడు నేను మెత్తళ్ళు, ఉల్లిగడ్డ, తర్వాత కోడిగుడ్లతో మీకు ఇప్పుడు కూర చేపిస్తాను. సో నేనైతే ఫ్రై చేయట్లేదు, రెండు మూడు రకాలు చేస్తాను. ఇప్పుడు చేసే రకం చూపిస్తున్నాను. సో ఇప్పుడు నేను దీంట్లో ఇగో మట్టి పాత్రలో నేను ఈ ఉల్లిగడ్డ వేసేస్తున్నాను. ఈ ఉల్లిగడ్డ వేసిన తర్వాత ఈ మెత్తళ్ళు కూడా వేసేస్తున్నాను డైరెక్ట్గా. సో దీంట్లో కాస్త పసుపు, ఇది మన గార్డెన్లోది. సో పసుపు. సో ఫ్రెండ్స్, ఇందులో రాక్ సాల్ట్ ఒక వన్ అండ్ హాఫ్ స్పూను, కారము ఒక టూ స్పూన్స్ వేసాను. దీంట్లో మళ్ళీ మంచి నూనె వేసేస్తున్నాను. సో ఇవన్నీ కలుపుతున్నాను చూడండి. చూడండి, దీంట్లో మంచి నూనె కూడా వేసాను కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇదంతా ఇట్లా కలిపి దీంట్లో కాస్త నీళ్ళు వేసి పెట్టేస్తున్నా. సో ఫ్రెండ్స్, ఇదిగో స్టవ్ ముట్టించి ఇప్పుడు పెట్టేస్తున్నాను చూడండి. ఇవి ఉల్లిగడ్డలు కదా, తొందరగా ఇది అవుతాయి, మెత్తగా అవుతాయి. ఇంకా నీళ్ళు వేసుకునేటప్పుడు కొంచెం చూసుకుని పోసుకోండి. నేను పెడుతున్నాను, తర్వాత ప్రాసెస్ మళ్ళీ చూద్దాం. ఫ్రెండ్స్, నేను ఇందులో మామిడికాయ కూరు నేను కూర పెట్టుకున్నాను కదా, అది ఈ మెత్తల్లో వేస్తాను. ఇప్పుడు దీంట్లో వేస్తా, చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇక్కడ సరిపోద్ది, ఎందుకంటే పుల్లటికాయ. నేను ఇంకా ఈ టేబుల్ స్పూన్ కదా ఇది, దీనికి ఎక్కువ తీయలేదు. ఇదిగోండి, ఇది సరిపోద్ది. చింతపండు ఎక్కువగా వాడొద్దు అని చెప్తున్నారు కనుక చింతపండుకి బదులు టమాటా, మ్యాంగో కోరు లేక మ్యాంగో పౌడరు ఈ రకరకాలు వేస్తున్నాను. ఈ మధ్యన వాక్కాయలు ఇట్లా వేసి దీన్ని పులుపులు చేస్తున్నాను. పులుపుకి బదులు రుచి మాత్రం జబర్దస్త్గా ఉంటుందండి. సో ఇంకా కాసేపు ఉడకనిద్దాం. కూర ఎట్లా ఉందో చూడండి. మీకేమన్నా మామిడికాయ పీసులు ఏమైనా కనపడుతున్నాయా? చక్కగా మెత్తగా అయిపోతాయి. సో యాక్చువల్గా నేను వట్టి మెత్తళ్ళు అయ్యే వండుదాం అనుకున్నాను. ఈ లోపల ఎగ్స్ తీసుకొచ్చారు కనుక ఉడకబెట్టి దీంట్లో యాడ్ చేస్తాను. దీంట్లో ఫోర్కుతో రంధ్రాలు చేశాను. ఫోర్క్తో రంధ్రాలు చేసి దీంట్లో వేస్తున్నాను. ఆ ఫోర్క్తో రంధ్రాలు చేయటం వల్ల ఏమవుతుందంటే ఈ ఉప్పు కారం లోపలికి ఎగ్గలోనికి కూడా పోతుంది. సో ఫ్రెండ్స్, నేను కొన్నిసార్లు ఈ మెత్తళ్ళు వేయిస్తాను, ఎగ్స్ వేయించి వేస్తాను, ఫ్రై చేసి వేస్తాను. కానీ దాని టేస్ట్ కంటే ఇట్లా డైరెక్ట్గా వండిన టేస్ట్ ఇంకా బాగుంటుంది, నాకు నచ్చుతుంది. అందుకని అప్పుడప్పుడు ఇట్లా చేస్తూ ఉంటా. ఎందుకంటే అందరికీ నచ్చేటట్టు కొన్నిసార్లు చేయాలి, మనకి నచ్చేటట్టు కూడా కొన్నిసార్లు చేసుకోవాలి కదా. సో ఈ కూర మాత్రం చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. మరి ఈ కూర తిన్నవాళ్ళు కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. ఇది తినేవాళ్ళకేనండి, నాన్ వెజ్ తినేవాళ్ళకి, చేపలు తినేవాళ్ళకి, అందులో వట్టి చేపలు తినేవాళ్ళకే ఈ రెసిపీ. సో ఫ్యూ మినిట్స్ ఉంచుదాము. ఈ లోపల కొత్తిమీర తయారు చేసుకుందాం. కొత్తిమీర ఇదిగో కట్ చేసి పెట్టుకున్నాను. ఫ్రెండ్స్, ఇందులో నేను తయారు చేసి పెట్టుకున్న ఈ గరం మసాలాని వేస్తున్నాను. సో అట్లాగే లాస్ట్లో దాంతోపాటు కొత్తిమీర. ఇప్పుడు కదా అసలైన రుచి ప్రతి కూరకి ఉండేది. సో కొత్తిమీర దొరికినప్పుడల్లా దాన్ని విడిచిపెట్టకుండా మీ కూరల్లో వేసుకోండి. అది ఎటువంటి పాయిజన్ అయినా ఈ కొత్తిమీర దాన్ని విరుగుడుగా పనిచేస్తుందంట. సో కనుక ఫ్రెండ్స్ ఏమంటారు, నా కూర మీకేమనిపిస్తుంది? మెత్తళ్ళు కోడిగుడ్లు కూర. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నా కంటెంట్ నచ్చితేనే చేయండి, ఓకేనా? మరొక వీడియోలో మరలా కలుద్దామా? అంతవరకు సెలవు. నమస్తే అండి. Bye bye bye.